ఇంట్లో ఉన్నాడు పిలు.
కర్మగాలి రోజు ప్రశాంతంగా ఉండడానికే లేదమ్మా, మా జీవితాలు వచ్చి పెడుతున్నారు మీరు.
పరువు బతికేవాడు డబ్బులు తీసుకోవడం ఎందుకమ్మా?
ఆ ఏమిచ్చావు నువ్వు అసలు? నువ్వు ఇవ్వలా డబ్బులు, రూపాయి ఇవ్వలా?
ఇరవై వేలు ఇచ్చా. నీకు బాగలేదని చెప్పి తీసుకొచ్చాడు దొంగ, డబ్బులు అని చెప్పాడు.
మీ డబ్బులు ఇచ్చుకోవడమే. వాడిని అడుగు, మమ్మల్ని అడగమాక నువ్వు.
నువ్వు వచ్చి ఇంట్లో పెళ్ళాం పిల్లలు మేపి కూర్చోబెడతాయి, మేమే మీ కొంపల చుట్టూ తిరగాలి.
పిల్లలు పిల్లలు అన్నావు అనుకో మామూలుగా ఇరుగుతే. మా ఇదారోడా లే, మా ఇదారు ఎదవా కొంపల ఉండి కూడా లేడని చెప్పుకోవాల్సి వస్తుంది.
లక్ష్మి ఏడమ్మా వాడేడి?
ఎవరు లేడు, ఏడకి బయటికి వెళ్ళాడు.
ఎవరు? శ్రీనివాసుని పిలు.
ఏ
బయటికి వెళ్తామైందే తల్లి, నీకు బాగలేదని చెప్పి ఇరవై వేలు తీసుకొచ్చాడు.
ఏం బాలేదు?
నీకేం ఒంట్లో బాగాలేదని చెప్పి ఇరవై వేలు తీసుకొచ్చాడు.
నాకు బాగుపడడం ఏంటి, నేను బాగానే ఉన్నానుగా, నువ్వేంది రోగం పెడుతున్నావు తెచ్చి?
ఏం తెచ్చాడు పిలు. ఇలా ఆదివారం ఇంట్లో ఉంటాడు పిలు.
ఏం పిలిచేది పోవమ్మ, ఎవరికి ఇచ్చావు డబ్బులు, ఎవరికి చెప్పించావు?
శనివారం శనివారం డబ్బులు ఇస్తానని చెప్పాడు నాకు.
లేమ్మలే. ఆ
శనివారం శనివారం డబ్బులు ఇస్తానని చెప్పాడు.
శనివారం డబ్బులు ఇస్తానన్నాడా? ఎవరికి చెప్పించావు?
ఆ శనివారం శనివారం ఒకళ్ళకి చెప్పించేది ఏంది?
ఏంటి ఏంటి ఇంటి మీదకి వచ్చి అడుగుతావు?
మేము వడ్డీలకి ఇచ్చుకునే వాళ్ళమి.
అయితే
ఆ వడ్డీలకి ఇచ్చుకునే వాళ్ళం కాబట్టి ఇచ్చాము, ఎవరికి చెప్పాము?
ఇక్కడ అరవ మాక, అందరు చూస్తున్నారు.
ఎవరు చూసినా నాకు భయం లేదులే, కానీ వాడిని పిలువు. ఇలా ఆదివారం ఇంట్లో ఉంటాడు.
ఆ మనిషి ఎరిగిచ్చు తింటారు ఎప్పుడు. నువ్వు వెళ్ళవమ్మ, డబ్బులు ఎవరికి ఇచ్చావంటే చెప్పి.
నేను వెళ్ళటం ఏంది? నువ్వు వెళ్ళమంటానికి ఏంటి? నా డబ్బులు నాకు ఇచ్చాయి, ఎంత రోషం కలదానివే.
ఎందుకు ఇవ్వాలి? నాకు ఇచ్చావా?
నా లక్ష్మి కూడా తెలుసు అని చెప్పాడు. నా లక్ష్మి కూడా తెలుసు అని చెప్పాడు.
తీసుకురా ఆయన, తీసుకురా, ఎక్కడ ఉన్నాడు రోడ్ల మీద వెళ్ళి పట్టుకొచ్చి నాకు చెప్పు.
ఫోన్ ఏం స్విచ్ ఆపుకుంటున్నాడు.
ఏం స్విచ్ ఆపుకునేది? ఎవరిని అడుగుతా ఏంటి నువ్వు నా మీదకి వచ్చేస్తా?
ఎవరిని అడగటం కాదు, నువ్వు పిలు, ఇంట్లో ఉన్నాడు పిలు.
కర్మగాలి రోజు ప్రశాంతంగా ఉండడానికే లేదమ్మా, మా జీవితాలు వచ్చి పెడుతున్నారు మీరు.
నీకు బాగలేదని చెప్పి తీసుకొచ్చాడు దొంగ.
మీ డబ్బులు ఇచ్చుకోవడమే. నాకు డబ్బులు తిట్టమాక, ఏం తిడుతున్నా నోటికొచ్చినట్టు?
ఏం తిట్టేది ఏంది మరి? కోపం వస్తుంది, పద్దా తిరుగుతున్నా ఇంటి చుట్టూ. వాడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాడు.
ఆ ఏంది ఎవడికిచ్చావు? ఆడిని తెచ్చుకొని ఆడిని ఎరగొట్టుకుంటావు, మురగ పెట్టుకుంటావు, మురగ పెట్టుకో వెళ్ళి.
అట్ట కుదరదు, నువ్వు పిలుపు, ఇంట్లో ఉన్నాడు, నేను ఇంట్లో రావటం బాగోదు. కానీ ప్రూఫ్ ఏముండదు.
ఏం ప్రూఫ్ ఉంది నీ దగ్గర ఇచ్చినట్టు?
ఇరవై వేలకి ఏం ప్రూఫ్ పెట్టుకుంటారు? ఇరవై వేలకి ఏం ప్రూఫ్ పెట్టుకుంటారు చెప్పు?
ప్రూఫ్ ఏం పెట్టుకుంటారు? ప్రూఫ్లు పెట్టుకోకుండా నువ్వు వరకు ఎక్కువ ఉన్నాయింది నీకు డబ్బులే ఉన్నా ఇచ్చుకోవడానికి ఊళ్ళ మీద.
అట్ట కుదరదు, నువ్వు పిలువు, ఇంట్లో ఉంటాడు. నీ నీ కోసమే తీసుకొచ్చానని చెప్పాడు. నీ కోసమే తీసుకొచ్చానని చెప్పాడు.
నువ్వు మేము పరువుగా బతుకుతాం అమ్మా, కూటికి లేకపోయినా పరువు బతుకుతాం.
పరువు బతికేవాడు డబ్బులు తీసుకోవడం ఎందుకమ్మా?
ఆ ఎవరు ఇచ్చినో ఇచ్చినా నువ్వు ఎలాంటిదని తీసుకున్నాడు ఆడట్టంటోడు.
ఆ డబ్బులు తీసుకోవడం ఎందుకు? వాడు నా పెళ్ళాన్ని తెలుసు అని చెప్పాడు తల్లి.
ఆ ఇరవై వేలు ఎప్పుడు అక్కడ బార్ షాప్ లో వార్త ఇచ్చి ఉంటారు అమ్మా, ఆడికెళ్ళి వెళ్ళి అడుగు, బార్ షాప్ లో వెళ్ళి అడుగు.
నా భార్యకు బాగోలేదమ్మా అని నంగ మాటలు చెప్పాడు.
ఎవరికి మరి ఎట్ట మాట్లాడుతున్నా భార్యకు బాగాలేదంటే వాడు చెప్పాడు, నువ్వు ఎట్ట నమ్ముతావు?
నా భార్యకు బాగోలేదని నంగ మాటలు చెప్పాడు నాకు.
పెళ్ళానికి ఫోన్ చేయాలిగా, ఫోన్ ఉందిగా నీ దగ్గర.
నాలుగు నెలలు అవుతుందమ్మా తీసుకొచ్చి, వాళ్ళు కాదు శనివారం శనివారం నేను డబ్బులు ఇస్తానని చెప్పాడు.
అమ్మా నువ్వు అరవ మాక, మేము బజార్ బలలేము ఇలాంటి వాళ్ళు రకాలు.
బజార్ ఏంది అంత సిగ్గుగలని డబ్బులు ఇచ్చాయి, అంత సిగ్గుగలదని నా డబ్బులు నాకు ఇచ్చాయి.
రూపాయి కూడా ఇవ్వం. ఏం ఏం ఉంటా వెళ్ళు పో.
ఇవ్వదంటే కుదరదు, ఇవ్వదంటే కుదరదు.
ఆ ఎవరు ఎల్లు ఇంట్లో ఎత్తుక్కోపో, డోర్లు తీసుకోవడం అలవాటేగా వచ్చే వాళ్ళకి.
సరే ఇంట్లో ఉంటాడు పిలు, ఇంట్లో ఉంటాడు పిలు. నేను ఇంట్లోకి వెళ్తాం, డోరులు తీసుకో, డోర్లు తీసుకొని ఇంట్లోకి ఎట్ట వెళ్తాం? వాడు ఇస్తానన్నాడు కాబట్టి నేను వచ్చాను.
ఆ ఏమి ఇచ్చావు నువ్వు అసలు? నువ్వు ఇవ్వలా డబ్బులు, రూపాయి ఇవ్వలా?
ఇరవై వేలు ఇచ్చా.
ప్రూఫ్ ఏమైనా ఉంటే తీయి.
సరే పిలు పో. నేను ప్రూఫ్లు ఏముండవు, ఇరవై వేలకి ఏం ప్రూఫ్లు ఉంటాయి?
ఆ అంటే అందరికి ఇలాగే ఇస్తున్నా అంటే?
అందరికి ఎందుకు ఇస్తామైంది?
ఆ
వాడు ఏదో మంచిగా చెప్పాడు, నా భార్యకు బాగోలేదక్క డబ్బులు అని చెప్పాడు.
అదే వాడిని అడుగు, మమ్మల్ని అడగమాక నువ్వు.
నువ్వు ఉండవు
పో వెళ్ళు, నువ్వు బయటికి వెళ్ళిపో, వెళ్ళు.
కుదరదట. సరే వాడు బండి ఇటు తీసుకెళ్తా, బండి ఇటు తీసుకెళ్తా.
ఆ బండి, ఆ అద్దాలు గిద్దాలు గిన్నెలు అన్ని తీసుకెళ్ళడానికి డబ్బులు ఇచ్చేది మీరు.
వాడు నా పెళ్ళానికి బాగోలేదని మాయ మాటలు చెప్పాడే తల్లే.
ఎన్నిసార్లు చెప్తా పిల్లానికి బాగాలేదని?
నువ్వు అంతకంటే మాయ లేకుండా, నువ్వు అంతకంటే వాడికంటే మాయ లేకుండా నాకు తెలిసి, నువ్వు వాడికంటే మాయ లేకుండా.
నేను రోగిష్టి దాన్ని అయింది. ఎవరు ఎంత ఎవడు ఎక్కడ చూస్తారు నువ్వు మాయగత్తి? నేను ఏమన్నా ఎవరి దగ్గర డబ్బులు తీసుకొచ్చానా?
మరి మాయ కాకపోతే వాడిని ఇంట్లో ఉన్నాడు పిలువుపో, వాడి ఇంట్లో ఉన్నాడు పిలువుపో.
ఆ నువ్వు ఇచ్చినో అడుక్కోపోవమ్మా, పో అమ్మా,
నా పెళ్ళం అని చెప్పాడు కవే, బాగలేదని చెప్పాడు.
పో, వాళ్ళ అడు వాడిని అడుక్కోపో, ఎవరు నన్ను అడుక్కోపో.
నేను పాఠం చేయటం కుదరదు.
వెళ్ళి ఊళ్ళ మీద పడి తిరుగుతున్నాడు గాలోడికి.
ఇట్లాంటి ఇట్లాంటి వడ్డీలకి తీసుకొచ్చి ఇంట్లో పెళ్ళాం పిల్లలు మేపి కూర్చోబెడతాయి, మేమే మీ కొంపల చుట్టూ తిరగాలి.
పిల్లల్ని పిల్లలు అన్నావు అనుకో మామూలుగా ఇరుగుతే.
నీకు ఇరుగుతి అనుకుంటున్నావు కావాలి, ఇరుగుతి.
ఏంటంటే
వాడు నీకు బాగలేదని చెప్పాడు, నీకు బాగలేదని చెప్ప
ఎవరికి బాగాలేదు? గాడిదలా నేనుంటే బాగాలేదు నీకు, నీకట్ట రాదు మాట. బాగలేదంటావేంది? మంచి మంచి మనిషిని
నాలుగు నెలల క్రితం తీసుకొచ్చాడు, నాలుగు నెలల క్రితం తీసుకొచ్చాడు.
రోగాలు మీరే తెచ్చిపెట్టేటట్టున్నారే మాకు.
మరి వాడికి బుద్ధి చెప్పు, వాడికి బుద్ధి చెప్పు.
ఎవరికి నేను బుద్ధి నా మొగుడుకు నేను చెప్పుకునేది నాకు తెలుసు అమ్మో, ఇచ్చేదా నువ్వు నువ్వు తెలుసుకో.
నువ్వు అప్పులు తీసుకురాబా, అప్పులు తీసుకురాబాకరా నువ్వు నా కొడక అని నువ్వు చెప్పు వాడికి. అప్పులు తీసుకురాబాకరా నా కొడక, నువ్వు ఇళ్ల మీద జన్మస్తానని వాడికి చెప్పు, బుద్ధి చెప్పు.
వాడికి చెప్తా, వాడి సంగతి ఉండిద్ది, నీ సంగతి ఇచ్చిన దానికి ఉండిద్ది. ఉండు, నువ్వు ఇచ్చుండవు నాకు తెలిసి.
అసలు ఇచ్చాడో లేదు పిల్లు, నీకు భయం ఎందుకు? ఇంట్లో ఉన్నాడుగా.
ఇంటి మీదకి ఎవడు ఇచ్చినోడు గొడవకి రాడు.
సరే పిలువు అయితే పిలు, పిలు పిలువు పో, వాడిని పిలువు పో.
ఓరకే మాట్లాడుతూ ఉంటావు.
ఇట్లాంటి వాటికి ఇచ్చి, ఇట్లాంటి వాటికి డబ్బులు ఇచ్చి మేము కూడా బజార్ను పడాల్సి వస్తుంది.
పిల్లలు లేడు పో, రోడ్డు మీదకి వెళ్ళి ఎత్తుకోపో. ఎక్కువ మాట్లాడుగాక మర్యాదగా మాట్లాడు, నోటికొచ్చినట్టు వాగమాక.
లేకి వాటికి డబ్బులు ఇస్తే ఇట్నే ఉంటది. సంసార పొజిషన్ వాటికి ఇస్తే బాగుంటది.
ఇచ్చిన ఇచ్చినట్టు ఉండకుండా డబ్బులు రూపాయి కూడా రావు గొడవ పెట్టుకుంటే.
అంగమండలారా డబ్బులు తీసుకొని ఇంకా డబ్బులు తీసుకొని ఇంకా మాట్లాడుతున్నావా? రాని వాడిని, రాని చదువుతా.
వెళ్ళిపో, ఆ ఎల్లు, రూపాయి కూడా రావు నీకు.
రేపు మంగళగిరి వస్తాడు వాడు, అంత తేలుస్తా. రాని రాని ఎరగదేస్తా నా కొడుకుని, రాని ఏమనుకుంటున్నాడు ఏడ.
ఎట్లాంటి వాళ్ళు అందరూ డబ్బులు ఇచ్చి తగలబెట్టుకుంటూ ఉంటారు. మా ఐదారోడా పంది పడుకున్నట్టు పడుకున్నాడు. మా ఐదారోడు ఎక్కడ దొరికే మా ఐదారోడా?
ఏ ఏంది నీళ్లు కొడతావేంది?
లే మా ఐదారు ఎదవా పనికి మనలోడా, పంది పడుకున్నట్టు పడుకుని నిద్రపోతున్నావు.
ఏ నీళ్లు పోసి కొడతావేంది నువ్వు?
కొంపలు ఉండి కూడా లేడని చెప్పుకోవాల్సి వస్తుంది. చిండ పగలు కొడతారని
ఏంది చెండ పగల కొట్టేది? ఎవరిని కొట్టేది? నన్ను ఎందుకు కొడతారు?
చిండ పగలు కొట్టి చింతాకారం పోతారు.
ఆ నిన్ను నిన్ను పోతా.
ఆ చింతాకారం పోపించుకో.
ఏంది నిద్రపోయాడు మొహం మీద నీళ్లు కొట్టి కాలుతో దాంతా నా చెండ పగల కొడతారంటావేంది?
అసలు ఏం మాట్లాడుతుంది? నిద్రపోయే మొహను అప్పులు చేసి పంది దాకా వచ్చినట్టు దాకా పడి పంది పడుకున్నట్టు పడుకుంటివి. ఆ చితకేయడానికి వచ్చారు నిన్ను.
ఎవడాలు చెత్తకేసేది నన్ను?
ఎవడాలా ఎవడాలంటావేంద్ర?
ఆ
ఎవడాలంటావేంది? పొయ్యే కాలం బుట్ట నువ్వు ఉంటే ఏంది నాకు?
ఏ ఏంది నీ బాధ? ఏంది ఏంది చెప్పు?
నువ్వు ఇరవై
ఏంది ఇరవై వేలు ఏంది? ఆ నన్ను కొడతావేంది? మంచిగా మాట్లాడు.
ఇరవై వేలు అప్పు ఎందుకు చేశా?
ఎవ
ఎవరు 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 సొమ్మని చేస్తా అప్పు నువ్వు? అప్పుడు ఎవరు సొమ్మని చేసి ఇంటికి పంపిస్తావు? పని పట్ట లేకుండా తిరుగుతున్నావు గాలి తిరుగుళ్ళు.
నా ఇష్టం, నేను చేసుకుంటా, నేను తీర్చుకుంటా, నీకేంది ఇబ్బంది?
నీ ఇష్టం అన్నప్పుడు నీ ఇష్టం నీ ఇంటి దగ్గర, అర్థమైందా? నీ ఇష్టం అంటే నీ ఇష్టం అని కొంపలకు ఒక పక్కన పిల్లకు బాగాలేదు తెలుస్తుంది కదా నీకు.
పిల్లకి బాగోపోతే చూసుకో, ఏం చేస్తున్నా ఇంట్లో ఉండి.
ఇంకెందుకు నువ్వు కన్ను వదిలిపెట్టడమేనా?
కన్నా అవును, నువ్వెందుకున్నా మరి?
ఎవరు తండ్రిగా నీకు లేదు, నీకు ఏ కాడకి తాగి ఊళ్ళో ఊరంతా అప్పులు చేసి కొంపలో సావడమే.
నువ్వెందుకున్నా ఇంట్లో?
కొంపలో
ఏంది ఏంది గోల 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 చేస్తావేంది ఇంట్లో ప్రశాంతత లేకుండా?
ఏంది ఏంది కొడుతున్నావేంది?
మరి ఏంది నువ్వు కొట్టేది?
కొడుతున్నావు?
నువ్వు కొడతలేదా నన్ను? నువ్వు ప్రశాంతత లేకుండా ఏంది? నేను నేను అప్పు చేశాను అనుకో, నేను తీర్చుకుంటా, నీకేంది ఇబ్బంది?
తీర్చుకోవయ్యా, కొంపకి రాకుండా తీర్చుకో నీ బతుకు జడ. నువ్వు నువ్వు ఉండ నువ్వు ఉండద్దు, వెళ్ళిపో కొంప వదిలి.
కొంపోదులు వెళ్ళాలా?
అప్పుడైనా నేను ప్రశాంతంగా ఉంటా, నేను నా పిల్ల.
నేను ఆడకి పోవాలి? కొంప నీదా అయింది, కంప నీదానే, నువ్వు ఒక్కదానే ఉంటావా?
సిగ్ అద్ది కొంప, నీ కొంప కాదు నా కొంప కాదు, ఊళ్ళో కొంప. ఇది కూడా ఈ కొంపలో నుంచి కూడా తరిమిచ్చాడు చెయ్యి నీ బతుకు జడ. ఇదే చెయ్యి.
ఏంది ఇంత ఇంత రెచ్చిపోతున్నావేంది?
రెచ్చిపోయేదండి. ఊళ్ళో ఊళ్ళో చెప్పులు అడుగుతుంటే ఏం చేయమంటా నేను?
ఎవరిని అడిగారు? నిన్ను అడిగారా?
ఎవరిని అడిగారు? నిన్ను అడిగారా? నన్ను అడిగారా? నన్నే అడిగింది. నిన్నెందుకు అడుగుతారు? కొంపలో ఉండేదాన్ని నేను.
నిన్నెవరు అడిగారే?
ఊళ్ళ మీద పడి తిరుగుతా ఉంటే నిన్నెవడు అడుగుతాడు రా?
ఎవరు అడిగారా? నిన్నెవరు అడిగారే? అడిగితే నాకు సంబంధం లేదని చెప్పు.
అదే కొంపలో చచ్చాడమ్మా ఎల్లు చితకై చింతకారం పోయి అంటే అప్పుడు సరిపోయేది నీకు.
చెత్తకేసి చింతాకారమా? ఎవరు నన్ను చెత్తకేసేది? ఏంది నన్ను చెత్తకేసి నన్ను చెత్తకేసేది ఏంది?
నువ్వు ఆపవా బజార్లు తిరుగు ఆపవా?
ఏంది నువ్వు నాకు చెప్పేది ఏంది? నాకు తెలుసు తిరగాల తిరగ.
ఎవరు చెప్పాలి నీకు? ఊళ్ళో ఊళ్ళో చెప్పాలా ఏంది? ఇళ్ళ దాకా ఎందుకు తెస్తున్నావురా?
అమ్మ బా అమ్మ ఏంది నన్ను కొడతావేంది?
ఎందుకు తెస్తున్నావురా ఇళ్ళ?
ఇళ్ళ దాకా తెచ్చేది ఏంది? నాకు తెలీదా? నాకు తెలీదా? దీన్ని తీసుకుని వేసానా చచ్చిపోతావు దెబ్బకి. ఏంది
నువ్వు సావాలా నేను సావాలా? నువ్వు సావురా నా పేడ కడప వదిలిద్ది, కొట్టింది వదిలిద్ది. దరిద్రుడ దరిద్ర శని తెచ్చి పెడుతున్నా ఊళ్ళో అందరి చేత ఏరిగిచ్చుకు తింటవే. నీ బతుకు నీ జీవి
ఏంది ఏంది ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నా? ఏంది ఏంది నేనే నేనేమనుకుంటున్నా?
ఏంది కొడుతున్నా? తల పగల కొట్టేస్తా, మజ్జిగ పగల కొట్టే చీలిపోయింది తలంతా, చచ్చిపోతావు దెబ్బకి. పీడాకాలం వదిలిద్ది. ఏం పుట్టింది పోయే కాలం? ఊళ్ళో అప్పు చేయడం ఏంటి?
నాకు బీపీ వచ్చింది, కొట్టానంటే మొహం పగిలిపోద్దేమో అనుకుంటున్నావా?
అడ్డమైన మాటలు నువ్వు పడరు, సిగ్గు శరం లేని ఓడు కదా నువ్వు. అడ్డమైన మాటలు ఏరిగిచ్చుకు. ఆమె ఆమె ఎవరు వచ్చింది?
ఎందుకు పడతా?
ఇరవై వేలు ఎందుకు చేసావు దగ్గర?
ఇరవై వేలు నాకు అవు, మరి నా ఖర్చులు ఉన్నాయి, నాకు పని ఏమని పని ఏం చేయట్లేదు, మరి నా ఖర్చులకి నేను తీసుకున్నాను.
పని చెయ్యి, మగోడువేగా పని చేయి, కష్టపడు, అందరు కష్టపడుతున్నారు.
మాకు తెలు మాకు తెలుసు కష్టపడాలా కష్టపడ అవసరం లేదా, ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు మాకు తెలుసు.
ఏం తెలిసి ఇస్తారు ఎత్తు వెళ్ళి, లేకపోతే చెప్పులు కుట్టి బతుకు. ఆ బతుకన్న బతుకు, ఎందుకంటే ఏ పని చేయవు కదా, చెప్పులు కుట్టి బతుకు.
నీకెందుకే?
అట్టన్నా వస్తాయి రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు.
ఎందుకు ఎందుకు ఇట్లా నోరు బారేసుకుంటున్నావేంటి?
ఏంది నోరు పడేస్తుంది?
బో
ఏంది ఏంది
ఎందుకు కొడతానా?
ఏంది?
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నా?
ఏంది లేకపోతే నువ్వు నువ్వు ఉన్నా ఒకటే, పీడాకాలం వదిలినా ఒకటే, సరేనా?
ఆ, నువ్వు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే.
నువ్వు
నీ దాని దరిద్ర దానిలాగా నిద్రపో నీవు ప్రశాంతంగా ఇంట్లో. ఆ, బ- బయటికి వెళ్ళి వచ్చిన కానీ అన్నం పెడతానికి ఓ ఏడుపు.
నే- నేను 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 వాళ్ళ చేత తిట్టించుకునేదాన్ని నేను, నాకు తెలుసు ఆ బాధ, నీకు తెలియదు కదా. ఎందుకంటే ఊళ్ళు ఊళ్ళు తిరిగి వచ్చి ఇంటింటి పూజారు కదా, ఇంటింటి పూజారు.
నువ్వు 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 ఇంటింటి పూజారివి కదా.
లెగిస్తే వెళ్ళి పద్దాకలు వెళ్ళి ఆ వైన్ షాపులకి ఆర్కిస్తా ఉంటారు రోజు, అదే పనిగా నీకు. అమ్మ నువ్వు ఉన్నా ఒకటే పైన ఒకటే, పో నువ్వు ఎట్టయినా పో, నాకు దరిద్రం వదిలి ఎల్లు పో ఎల్లు నా.
ఏ పో దరిద్రదానా, నీ అమ్మ పనికి మాలను పొటక పుట్టావు. ఇంట్లో ప్రశాంతంగా పడుకో నీవు, దరిద్రపు మంద.